హలో ఆల్, నేను ఈరోజు గోంగూర కూర చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే నిలవ కూడా ఉంటుంది. మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా చేసుకుంటే నిలవ అనేది ఉంటుంది. మనం లేదు అవసరం లేదు అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి, నిలవ అవసరం లేదు అనుకున్న వాళ్ళు. చాలా చాలా బాగుంటుంది. ముందుగా దీనికి కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకుంటే మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో కర్రీ అనేది రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా మనం నేను ఇక్కడ మూడు పెద్ద కట్టలు గోంగూర తీసుకుని వాష్ చేసుకుని పెట్టుకున్నాను నీట్గా. తర్వాత స్టవ్ వెలిగించుకొని దీనికి కావాల్సిన స్పెషల్ మసాలా అయితే ఫ్రై చేసి రెడీ చేసుకుందాము. కాస్త శనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, పది నుంచి పదిహేను మిరియాలు మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఫైనల్గా యాడ్ చేస్తాను ఈ పౌడర్ అనేది. తర్వాత నీట్గా వాష్ పె వాష్ చేసుకున్న గోంగూరను కళాయిలో మనం ఆయిల్ లేకుండానే ఉడికించుకోవచ్చు. చాలామంది ఆయిల్ వేసుకుని ఉడికిస్తారు కదా, నేను ఇక్కడ నీట్గా కడిగి పెట్టుకొని ఆయిల్ వేయకుండానే ఉడికించేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి. గోంగూర అంతా ఇట్లా కళాయిలో పెట్టేసుకొని మూత పెట్టుకుంటే సిమ్లో రెండు నుంచి మూడు నిమిషాల్లో అనేది మగ్గిపోతుంది గోంగూర అనేది. తర్వాత బాగా మెదుపుకోవాలి. మూత పెట్టేసిన తర్వాత ఈ విధంగా ఉడికి రెడీ అవుతుంది. మూడు నిమిషాల తర్వాత మూత తీస్తే చూసారా మెత్తగా అయింది. దీన్ని మరో రెండు నుంచి మూడు నిమిషాలు సిమ్లో అలా మెత్తగా మెదుపుతూ కలుపుకోండి. ఇంక మనం ఏమీ మెదపక్కర్లేదు, ఈ స్టవ్ మీద ఉన్నప్పుడే మెదిపేసుకోవచ్చు మెత్తగా. ఇందులో ఇంకేం యాడ్ చేయలేదు, ఉప్పు పసుపు అలా ఏమి యాడ్ చేయలేదు. ఉత్తి గోంగూరని ఇలా ఉడకబెట్టుకొని పేస్ట్ చేసుకొని రెడీగా ఉంచుకుంటే మనం కర్రీ వండుకోవచ్చు. మసాలా ముందైతే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఈ విధంగా మరో రెండు నుంచి మూడు నిమిషాల్లో గోంగూర ఇలా మెత్తగా పేస్ట్గా అయిపోతుంది. మనం వాష్ చేసిన తడితోనే చాలు గోంగూర అనేది ఉడికిపోతుంది. మనకి ఇంకా కాస్త వాటర్ వస్తాయి. దాంతో స్టవ్ మీదే మెత్తగా మెదుపుతూ వేయించి కలుపుకోవాలి. ఇలా ఉడికించిన గోంగూరని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. పెద్ద పెద్ద కట్టలు మూడు తీసుకున్నానని చెప్పాను కదా. తర్వాత మళ్ళీ ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఈ విధంగా గోంగూరని. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. కట్ చేసుకున్న రెండు పెద్ద ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను ఇక్కడ. ఇవి పెద్ద ఉల్లిపాయలు రెండు చాలు. అవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. టమాటోలు మన ఇష్టం, టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు టమాటోలు అయితే యాడ్ చేశాను. మనం నాలుగు నుంచి ఐదు కూడా యాడ్ చేసుకోవచ్చు. పులుపు ఇష్టమైన వాళ్ళు ఎక్కువ వేసుకోండి, సమానంగా తిన్న అనుకునే వాళ్ళు రెండు చాలు, రెండు నుంచి మూడు. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోలను కూడా వేసుకోవాలి.
చూసారా, ఉల్లిపాయ మగ్గింది. నేను ఇక్కడ రెండు టమాటోలు వేసుకున్నాను కదా, అవి కూడా వేసేసి కాస్త ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఈ టైంలోనే మనకు కావాల్సిన ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. కాస్త పసుపు ఇక్కడ ఒక టీ స్పూన్ వేసుకున్నాను, చిన్న టీ స్పూన్ అది. బాగా కలుపుకొని రెండు నిమిషాలు మూత పెడితే ఉల్లిపాయ టమాటో అనేది మెత్తగా మెదుగుతుంది. మెత్తగా మగ్గిన తర్వాత మూత తీసి మనం ఉడికించుకున్న గోంగూర కూడా వేసుకొని మరో రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. కారం ఇష్టమైన వాళ్ళు సరిపోదు అనుకుంటే మనం నార్మల్గా తీసుకుంటాం కదా కూర కారం, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. మేము తక్కువ కారం తింటాం. మిరియాల కారం ఉంది, ఎండుమిర్చి పౌడర్ గ్రైండ్ చేశాను కదా, పచ్చిమిర్చి వేసాను, సో మాకు సరిపోతుంది. ఇంకా మనం కారం ఎక్కువ తింటాం అనుకుంటే కొద్దిగా మనం కూర కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఏం యాడ్ చేయట్లేదు, సరిపోతుంది. మిరియాల స్పైసెస్ కూడా ఉంటాయి కదా. ఉల్లిపాయ టమాటో అయితే బాగా మగ్గింది, చూస్తున్నారా బాగా. అప్పుడే మనం ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయము. ఆ టమాటోలో ఉన్న వాటర్తోనే ఉల్లిపాయ అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయము, వాటర్ అనేది ఆల్మోస్ట్ మగ్గింది. మనం ఇప్పుడు ఉడికించి రెడీగా పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడే సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని, ఇంకా ఆయిల్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఈ స్టేజ్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోతుంది. మనం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎక్స్ట్రాగా కావాలనుకున్న వాళ్ళు బాగా మనం వేసిన ఆయిల్ వదిలేదాకా బాగా ఫ్రై చేయాలి. గోంగూర ఉల్లిపాయ టమాటో మొత్తం మిక్చర్ అంతా కలిసేదాకా బాగా రెండు మూడు నిమిషాలు సిమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా మనం రెడీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, బాగా ఫ్రై అయిన తర్వాత దించేసే ముందు ఈ పౌడర్ వేసి దించేసుకోవాలి, అంతే. సబ్స్క్రైబ్.